హాయ్ బాబు, ఈ అమ్మాయి ఎవరు?
నా లవర్ పింకీ.
ఎక్కడికి వెళ్తున్నారు? డిసెంబర్ థర్టీ వన్ సెలబ్రేట్ చేసుకోవడానికి గోవా వెళ్తున్నాము.
బాబు, నాలుగు కేజీ మటన్ ఇవ్వు.
అరే బామ్మర్ది, ముందు రెండు వేల రూపాయలు కొట్టు, తీసుకో బావా. డబ్బు ఇవ్వను బావు, నువ్వే ఇస్తానులే. ఊరు వద్ద పడి వెళ్ళిపోతా.
అయ్యో నాన్న, డబ్బులు పోయి.
బాబు, ఎక్కడికి వెళ్తున్నావు ఈ పోలీస్ జీప్ లో?
నా అన్వేష్ గాని పట్టుకోవడానికి వెళ్తున్నా. పట్టుకొని పిల్లలకు వాతలు పెట్టి లాగులో తొండలు ఇడవడానికి వెళ్తున్నా.
ఎందుకు బాబు ఇక్కడ తింటున్నావు?
మీరు మమ్మల్ని ఇక్కడ కూడా ప్రశాంతంగా తిన్నివ్వరా? ఎక్కడ పడితే అక్కడ మైక్ పట్టుకొని ఓ దొబ్బేసుకొస్తారు.
ఎవరి కోసం బాబు వెయిట్ చేస్తున్నావు?
నా లవర్ ఫోన్ చేసి మా ఇంట్లో మన పెళ్లి ఒప్పుకోవడం లేదని చెప్పింది.
ఎవరి కోసం బాబు వెయిట్ చేస్తున్నావు? అందుకే
డబ్బులు నగలు తీసుకొని వచ్చేసాయి, ఎక్కడికైనా వెళ్ళిపోదామని చెప్పా.
జీవితం గురించి చెప్పు బాబు.
బ్రో, జీవితం సుఖంగా ఉండాలి అంటే పెళ్లి కాకపోతే పెళ్లి జోలికి, పెళ్ళైన తర్వాత పెళ్ళం
జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది.
ఎక్కడికి వెళ్ళాలి ముసలి?
నేనెక్కడికెళ్తే నీకెందుకురా బాడ్కావ్?
నాకు ఆధార్ కార్డు ఉంది, ముందు టికెట్ ఇవ్వు. ఎక్కడికి వెళ్ళాలి ముసలి?
నేనెక్కడికెళ్తే నీకెందుకురా బాడ్కావ్?
నాకు ఆధార్ కార్డు ఉంది, ముందు టికెట్ ఇవ్వు.
బాబు, ఈసారి నిన్నే ప్రజలు సీఎం చేయాలని అనుకుంటున్నారట, నిజమేనా?
ప్రజలకు బిర్యానీ బీర్ ఇస్తే వాళ్లే నన్ను సీఎం చేస్తారు మేడం.
బాబు, ఇంత చిన్న వయసులో ఇంత తెలివి ఎలా వచ్చింది?
తెలివి పుట్టుకతో వస్తుంది మేడం.
మీలా న్యూస్ చదివితే రాదు.
ముసలి, నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్తే టికెట్ ఇస్తాను.
ఓ, అలాగైతే కైలాసానికి ఒకటివ్వు.
కైలాసానికి పోవాలంటే బస్సు ఎక్కకూడదు ముసలి, బస్సు కింద పడాలి.
ఏంది మనవడా, ఎదారు చేస్తున్నావేందిరా?
ఏం లేదు ముసలి, పెళ్లి చేసుకోకపోతే ఊరు వాళ్ళతో బాధ, పెళ్లి చేసుకుంటే పెళ్ళంతో బాధ.
బాబు, నీకు పెళ్లి ఫిక్స్ అయిందా? కట్నం ఎంత ఇచ్చారు?
కట్నమా బొంగ, హనీమూన్కి తీసుకెళ్లి చంపకుండా ఉంటానని ఒట్టేయించుకున్నాను.
బాబు, నా చెవులు వినిపించడం లేదు, ఏం చేయాలి?
రెండు చెవులలో రెండు రాళ్ళు పెట్టి గట్టిగా ఒత్తుకో. నేను పెద్దయ్యాక మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను.
అయ్యో, ధైర్యం నీకు.
చాలా
అంటే పెద్దయ్యాక ఏమవుతావు? సినిమాలో యాక్ట్ చేస్తావా?
నేను పెద్దయ్యాక సూపర్ స్టార్ అవుతాను.
మీరు నా హీరోయిన్ అవుతారా? బాబు, అమ్మకు పెళ్ళానికి తేడా ఏంటి బాబు?
ఏం లేదు మేడం, అమ్మ ఆకలి చూస్తుంది, పెళ్ళాం జేబులు చూస్తుంది.
ఎందుకు బాబు, ఏమైంది? బట్టలు చినిగిపోయాయి, ఏడ్చుకుంటూ వెళ్తున్నావు.
ఏం లేదు మేడం, పక్క గల్లీలో అమ్మాయిని పిల్ల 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 పక్క
ఎందుకు బాబు, ఏమైంది? బట్టలు చినిగిపోయాయి, ఏడ్చుకుంటూ వెళ్తున్నావు.
పిల్ల పిల్ల పక్క సందులోకి వెళ్దామా అన్నాను. కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఇంకా మిమ్మల్ని నవ్విన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కట్నం లేని పెళ్లి ఎలా ఉంది?
కూతుర్ని పెళ్లి చేసుకుంటే
తల్లి ఉచితం.
మనవడా, పెళ్ళెప్పుడు చేసుకుంటావురా?
ఏం పెళ్లి అవ్వా, ఇప్పటి అమ్మాయిలు హనీమూన్ కొని తీసుకెళ్లి చంపేస్తున్నారు. నమస్కారం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ముత్తైదువు చీర ఎంత బాబు?
అరు వండలు అమ్మ.
షాపులో అయితే మోదు వందలే ఇస్తారు.
మూడు వండలకి ముత్తైదు చీర రాడమ్మ, ముండమోపి చీర వస్తది. చీరలమ్మ చీరలు, ముత్తైదువు చీరలు, ఉండమోపి చీరలు. నాకు మా నాన్న అంటే నా డైపర్లో స్విచ్ పడుతుంది.
మా నాన్నకేమో.
మా అమ్మ అంటే పాయింట్లో స్విచ్ పడుతుంది.
ఏంటి బాబు, నీకు ఈ వయసులోనే గడ్డాలు మీసాలు వచ్చాయా?
ఏం లేదు మేడం, నేను గొర్రెబొచ్చు తీసుకొని గమ్ముతో అతికించుకున్నాను.
ఫ్యాషన్ గా ఉంటుందని.
అన్నయ్య, అక్కయ్య, మీరు మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.